నేను నా Facebook page journalist Sivaprasad SP అని ఉంటుంది, అది నా యూట్యూబ్ ఛానల్ క్యాటలిస్ట్ ఎస్పీ అని ఉంటుంది. ఈ రెండిట్లో కూడా నేను డైలీ కొన్ని కొటేషన్స్ పెడుతూ ఉంటాను. అలా ఈరోజు ఒక కొటేషన్ పెట్టాను. అదేంటంటే, నువ్వు నీ పని కరెక్ట్గా చేసుకుంటూ పోతే చాలు, అదే నిన్ను కొంతమందికి శత్రువులుగా మార్చిద్ది అని. నువ్వు ఎవరికి ఏమీ చేయాల్సిన అవసరంలా, నీ పని నువ్వు సవ్యంగా చేసుకుంటూ పోతే చాలు, అదే నిన్ను కొంతమందికి శత్రువుగా మార్చింది. ప్రస్తుతం మన లోకం తీరు అలాగే ఉంది అన్నట్టు చెప్పుకుంటూ వచ్చాను. దీని అర్థం ఏంటి? నువ్వు నీ పని సవ్యంగా బెస్ట్గా గొప్పగా చేసుకుంటూ పోతున్నావు. అప్పుడు నువ్వు చేస్తున్న పని ఉందే అది కరెక్ట్ అయినా అది కొంతమంది చూసి తట్టుకోలేరు. నువ్వు చేస్తున్న పనిలో బెస్ట్ ఇస్తూ ఉన్నావు, దాంతో నిన్ను చూపించి వేరే వాళ్ళని క్రిటిసైజ్ చేస్తున్నారు మరికొంతమంది. చూడరా ఎంత బాగా చేస్తున్నాడు, నువ్వేంద్ర ఇలా ఉన్నావు అని. తర్వాత చూడండిరా, అతను చేసేది పని, నువ్వు చేసేది పనికి మాలిన పని. అతను చేస్తున్నాడు చూసావా, అది డ్యూటీ, నువ్వు చేస్తున్నావు చూసావా, ఇది మోసం. ఇలా రకరకాలుగా అనుకోవచ్చు కంపారిజన్. ఇప్పుడు ఎందుకు ఈ మాట అంటున్నాను? రేవంత్ రెడ్డి కూడా యాజ్గా జస్ట్ తన డ్యూటీ తను చేసుకుంటా పోతున్నాడు. అది చూసినటువంటి జనాలు శభాష్ రేవంత్ రెడ్డి, షేమాన్ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. కారణం, అడ్డంగా దొరికేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎలా? పదే పదే జగన్మోహన్ రెడ్డి అనేది ఏంటి? ఎన్నికల్లో గెలిచిన 6 నెలల్లోపు దేనినైనా ప్రారంభించినా, లేదన్నా శంకుస్థాపన చేసినా, ఏదైనా కొత్త పథకం ప్రవేశపెట్టినా దానిని చిత్తశుద్ధి అంటారు. అదే ఎన్నికల 6 నెలల్లో ఉన్నాయి అనంగా ఏదైనా ప్రారంభించినా, శంకుస్థాపన చేసినా, లేదన్నా కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చినా, లేదన్నా కొత్త పథకాలు ప్రవేశపెడితే దానిని మోసం అంటారు అని పదే పదేనా చెప్తా ఉంటాడు. ఏది? అందులో చిత్తశుద్ధి తాలూకు శంకుస్థాపనలు ఉంటాయి, మోసం తాలూకు కొన్ని కొన్ని వేరే కూడా ఉంటూనే ఉంటాయి. అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అయినా కానీ ఇదిగో నేను షర్ట్ వేసుకున్నా అని చెప్తాడు అనుకుందాం, బట్ అక్కడ షర్ట్ కాదు కోట్ వేసుకున్నాడు అనుకుందాం. ఇది కోట్ అనుకున్నారు కాదు షర్టే అని ఆయన అన్నాడు అనుకో, ఆ షర్టే షర్టే అని జనాలు ఉంటారు చూశారు, వారి కోసం ఇవన్నీ చెప్తా ఉంటాడు ఈయన. 99% హామీలు అమలుపరిచా అంటాడు. ఏంటి ఆ 99% హామీలు నాకు అర్థం కాదు. అప్పుడు నేను ఫేస్బుక్లో కూడా పెట్టా, 99% హామీలు అనే పథకం ఏమన్నా ఉందా ఈయన దానిలో నవరత్నాల్లో? దాన్ని ఏమైనా అమలుపరిచాడు ఈయన? నాకు అర్థం కావట్లేదు. మెగా డిఎస్సి లేదు, పోలవరం కంప్లీట్ కాలేదు, అమరావతి రాజధాని వచ్చేసి దాన్ని అసలు ఏమీ చేయలేదు, అక్కడిదక్కడ అడ్డదడ్డంగా వదిలేశారు. And more over job calendar అంతు పొంతు లేదు, రోడ్లు అడ్డదిడ్డంగా అధ్వానంగా ఉన్నాయి, అండ్ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చి అమ్మఒడి అన్నారు, అది లేదు.
ఫీజు రీఎంబర్స్ రిమైనింగ్ వాటికి సంబంధించి బోల్డ్ కండిషన్స్ అవన్నీ ఇవన్నీ. అందరికి కూడా రైతు భరోసా నిధులు అన్నారు, అవి ఇస్తుంది ఎంతమందికి ఏంటో ఒకసారి మీరు చూసుకోండి. మళ్ళీ ఓసీల కట్ ఆఫ్లు, ఈవెన్ ఆ తర్వాత కొన్ని పథకాలకు సంబంధించి కూడా ఏమంటారు, కరెంటు బిల్లు ఎక్కువ వస్తే ఒకటని, ఆ తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఒకటని, కారు ఉంటే ఒకటని, ఉబ్బ ఇలా చెప్పుకుంటూ పోతే అడ్డు గడుగున అడ్డు గడుగున కోతలు కోతలు కోతలే. ఇన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంకా మా నాయకుడైన వాళ్ళు ఉన్నారు అంటే నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది, బాధేస్తూ ఉంది. ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటిది? రేవంత్ రెడ్డి జస్ట్ తన డ్యూటీ తను చేస్తాడు అంతే. దేని గురించి? మెగా డిఎస్సి గురించి. మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏది? ఎన్నికలు 6 నెలల్లో ఉన్నాయనంగా ఏదైనా ప్రకటిస్తే, ఏదైనా నోటిఫికేషన్ ఇస్తే అది మోసం అన్నారే. అలా 2023 సెప్టెంబర్ ఆ సమయంలో హడ్డావుడిగా టీఆర్ఎస్ గవర్నమెంట్, that means అప్పుడున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ డిఎస్సి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చాడు 5089 పోస్టులతో. ఆ మూమెంట్లో ఎన్నికల నోటిఫికేషన్ రావటం, ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి స్టాఫ్ సరిగా ఉండరని చెప్పేసి అనటంతో పాపం ఎన్నిక పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చాక ఏమన్నారు? రావటానికి ముందే చెప్పున్నారు, మేము వన్స్ గెలిచాక 1 ఇయర్ లోపే ఎన్ని ఖాళీలు అన్ని ఖాళీలు భర్తీ చేస్తాం, అండ్ ఎవ్రీ ఇయర్ మరలా నోటిఫికేషన్ ఇస్తూ ఉంటాం, వెనకడుగు వేసేదిగా లేదన్నారు. ఎన్నికలు గెలిచారు. గెలిచినటువంటి I think 1 week 10 days లోపలనే మహాలక్ష్మి పథకం అని చెప్పేసి ఈ ఆడవారికి సంబంధించి బస్సుల ఉచిత ప్రయాణం అండ్ ఆరోగ్యశ్రీ వచ్చేసి 10 లక్షలు పెంచారు. అండ్ నిన్ననే అనుకుంటా I think so ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అది అండ్ 200 యూనిట్ల కరెంటు అది దానికి కూడా చెప్పేస్తున్నారు, అది కూడా ఓకే అయిపోయింది. అంటే 4 పథకాలు అన్నట్టు. మరి ఉద్యోగాలకు సంబంధించి ఆల్రెడీ మన నర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి సమ్ మెడికల్ రిలేటెడ్ ఉంటే వాళ్ళకి పోస్టింగ్లకి ఇచ్చున్నారు ఆర్డర్. ఆ తర్వాత పోలీస్ సంబంధించి ఏదో ఉన్నట్టు దాన్ని కూడా ఆర్డర్ ఇచ్చినట్టుగా ఉన్నారు. రిక్రూట్మెంట్ సంబంధించి జాబుకి సంబంధించి నోటీస్ గతంలో ఇస్తుంటే దానికి సంబంధించిన ప్రాసెస్ అది కూడా కంప్లీట్ చేసినట్టుగా ఉన్నారు. ఇప్పుడు మెయిన్ అసలు చెప్పాల్సింది ఇది మెగా డిఎస్సి అంటే ఇదిగో ఇది. ఇదే జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికలకు ముందు పదే పదే బాబు మోసం చేశాడు, ఆయన ఇచ్చింది 7,000 పోస్టులే, ఆడ ఉంది 25,000 పోస్టులు, 25,000 పోస్టులు ఉంటే ఆయన 7,000 పోస్టులు ఇచ్చాడట. ఈయన రాగానే మొత్తం కలగలిపి 20,000కు పైగా మెగా డిఎస్సి ఇస్తాను. తీరా 4.5 సంవత్సరాలుగా కళ్ళు కాయల కాసలు ఎదురు చూస్తూ ఎదురు చూస్తున్న పాపం డిఎస్సి అభ్యర్థులు ఈరోజు 6,100 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి, అది కూడా TET teacher eligibility test TET DSC అసలు 10-15 రోజులు గ్యాప్ కూడా లేకుండా పెట్టి నానా ఇది చేసి, మళ్ళీ సెకండరీ గ్రేడ్ టీచర్ అంటే ఎస్జిటి దీనికి సంబంధించి డిఈడి వాళ్ళు ఎలిజిబుల్ అయితే బీఈడి కూడా ఎలిజిబుల్ అనేసి మన నోటిఫికేషన్ ఇస్తే అది మళ్ళీ కోర్టు దాకా వెళ్ళి అక్కడ సరి సరి కాదు కాదు మనకు తప్పు అయిపోయిందని చెప్పేసి చెప్పి నానా హడావుడి.
ఓకే, దాంతో ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని చెప్పేసి అంతా కూడా రోడ్లు ఎక్కున్నారు. అయినా సరే మేము కండక్ట్ చేస్తున్నారు, పెడతా ఉన్నారు. అసెంబ్లీ సాక్షి బొత్స సత్యనారాయణ గారు సైతం ఇది ఈయన ఈ సంవత్సరం పోయిన సంవత్సరం చెప్పున్నాడు ఏమని, 8,500 పోస్టులు ఎన్నో భర్తీ చేయాలని ఖాళీగా ఉన్నాయి అన్నాడు. ఏడిచ్చింది 6,100. ఏంటంటే ఇంకా వాళ్ళ ఇష్టం. బట్ రేవంత్ రెడ్డి ఏం చేశారు, మొన్న 5,089 పోస్టులు తెచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి దానికి అడిషనల్గా మరికొన్ని పోస్టులు కలిపి ఈవెన్ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి పోస్టులు కూడా కలగలిపి ఆయన చాలా క్లియర్గా చెప్పారు, ఇంకా స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి క్లారిటీ రావాల్సి ఉంది, ఈలోపు ఉన్న పోస్టులు మేము ఇస్తున్నాం, మళ్ళీ క్లారిటీ వచ్చాక మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ ఇస్తాం, ముందైతే దీనికి అటెండ్ అవ్వండి, ఎందుకంటే ఇన్నాళ్ళు వెయిట్ చేస్తున్నారని చెప్పేసి అన్నాడు. అంటే రాను రోజుల్లో మరికొన్ని నోటిఫికేషన్లు వస్తాయి డిఎస్సికి సంబంధించి. ఇలా ఆల్రెడీ గ్రూప్ 1 సంబంధించి కూడా పోస్టులు పెంచి కూడా నోటిఫికేషన్ ఇచ్చున్నారు, అది కూడా. అండ్ ఆల్రెడీ ఫీజు కన్నా పే చేస్తుంటే చేయాల్సిన అవసరం లేదు, కొత్తగా అప్లికేషన్ పెట్టాలి గ్రూప్ 1 అనుకున్నారు. ఇప్పుడు మెగా డిఎస్సికి మన ఆల్రెడీ డిఎస్సి ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు అప్లై చేయాల్సిన అవసరం లేదు, కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు 1000 రూపాయలు ఫీజు కట్టి అప్లై చేసుకోవచ్చు. ఓకే, దీనికి సంబంధించి 11,062 పోస్టులతో ప్రకటన ఇవ్వడం జరిగింది తెలంగాణ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్. అందులో ఎస్జిటి 6,508 పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ 2,629 పోస్టులు, తర్వాత language pundits 727, physical education teacher PET 182, ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి 220 మంది స్కూల్ అసిస్టెంట్లు, 796 వచ్చేసి ఎస్జిటి, ఇవన్నీ ఇవ్వటం జరిగింది. సో ఇందులో కూడా వాళ్ళు ఏం చెప్పున్నారు, ఈ మార్చి 2 నుంచి ఏప్రిల్ 2 వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. Then March April 2 నెలలు ఖాళీ. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళు మేలో సెకండ్ వీక్లో కానీ థర్డ్ వీక్లో కానీ ఎగ్జామ్ పెడతామని అన్నారు. అంటే ఎంత ఖాళీ ఉందో చూడండి, బ్రహ్మాండంగా ప్రిపేర్ అవ్వచ్చు. ఏపీలో వాళ్ళు అల్లలాడిపోతున్నారు, అసలు సిలబస్ చాలా టఫ్ ఉంది, మా వల్ల అయ్యేటట్లేదు అని. దాంతో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి డిఎస్సికి గ్యాప్ అసలు 10 రోజులు కూడా లేదని అంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ మనం రాసి 4 లక్షల మంది క్వాలిఫై అయి ఉన్నారు. వాళ్ళల్లో ఈ 5,069 పోస్టులు సెప్టెంబర్లో ఇచ్చారు, దానికి అప్లై చేసిన వాళ్ళు వచ్చేసి కేవలం 1,75,000 మంది అంతే. ఇప్పుడు ఎక్స్ట్రా పోస్టులు వదిలారు, ఇప్పుడు మిగతా వాళ్ళు అప్లై చేసుకుంటారు. సో తెలంగాణలో ఈరోజు చాలా మంది ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే, రేవంత్ రెడ్డిని ఎన్నుకొని చాలా మంచి పని చేసాం, మేము రేవంత్ రెడ్డికి ఎందుకు ఓటేదని బాధపడుతున్నాం, ఇంత మంచివాడా అని చెప్పేసి అంటున్నారు. అదే జగన్ రెడ్డికి ఓటేసిన వాళ్ళు ఎందుకు ఓటేసారో బాబు అంటున్నారు. అసలు ఇది పరిపాలన అని అంటున్నారు. దగా డిఎస్సి ఇది, మెగా డిఎస్సి అంటే రేవంత్ రెడ్డి ఇచ్చింది, పరిపాలన అంటే రేవంత్ రెడ్డిది అంటున్నారు. అడ్డు గడుగునా కూడా జగన్ రెడ్డి కంపేర్ చేసేసి బాబోయ్ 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 అంటూనే ఉన్నారు. Bye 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 YCP, bye bye YCP అంటూ రెడీ అవుతూ ఉన్నారు రేపు వచ్చే ఎన్నికల కోసం.